అతయ్య సువార్త ఐదవ అధ్యాయము ఆయన ఆ జనసమూహములను చూచి కొండయ్యకి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన ఎద్దుకు వచ్చిని అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగాను విషయమై దీనులైన వారు ధన్యులు పరలోక రాజ్యము వారిది దుఃఖపడు వారు ధన్యులు వారు ఓదార్చబడుదరు సాత్వీకులు ధన్యులు వారు భూలోకమును స్వతంత్రించుకొందురు నీతి కొరకు ఆఖరి దప్పులు గలవారు ధన్యులు వారు తృప్తిపరచబడుదురు కనికరము గలవారు ధన్యులు వారు కనికరము పొందుదురు హృదయ శుద్ధి గలవారు ధన్యులు వారు దేవుణ్ణి చూచెదరు సమాధానపరుచువారు ధన్యులు వారు దేవుని కుమారులనబడుదురు నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు పరలోక రాజ్యము వారిది నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలా పలుకునప్పుడు మీరు ధన్యుడు సంతోషించి ఆనందించుడి పరలోకమందు మీ ఫలము అధికమగును ఇలాగున వారు మీకు పూర్వముందుండిన ప్రవక్తలను హింసించిరి మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు ఉప్పు నిస్సారమైతే అది దేనివలన సారం పొందును అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కుబడికే గాని మరి దేనికిని పనికిరాదు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు మనుష్యులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారందరికీ వెలుగిచ్చుటకై దీపస్తంభం దీప స్తంభం మీదనే పెట్టుదురు మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మయంపరచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశం పనియుడి ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనమునైనను కొట్టివేయి తినని తలంచవద్దు నెరవేర్చుటే కానీ కొట్టివేయటుకు నేను రాలేదు ఆకాశమును భూమియు గతించిపోయిననే కానీ ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైలను ఒక సున్నాయిలను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన యుగదాని నైలను మీరి మనుషులకు అలాగున చేయ వాడు పరలోక రాజ్యంలో మిగుల అల్పుడనబడును అయితే వాటిని గైకొని బోధించువాడెవడో వాడు పరలోక రాజ్యంలో గొప్పవాడనబడును శాస్త్రుల నీతి కంటెను పరిశీల నీతి కంటేను మీ నీతి అధికము కాని ఎడల మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపనేరడని మీతో చెప్పుచున్నాను నరహత్య చేయవద్దు నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకులు నగును తన సహోదరుణ్ణి చూచి వ్యర్ధుడా అని చెప్పువాడు మహాసవకులు నగును ద్రోహి అని చెప్పువాడు నగును కావున నీవు బలిపీఠమున వద్ద అర్పణము నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చినీడల అక్కడ ఎదుటనే నీ అర్పణమును విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము అటు తర్వాత వచ్చి నీ అర్పణమును అర్పింపు నీ ప్రతివాదితో నీవును త్రోబలో ఉండగానే త్వరగా వాణితో సమాధానపడుము లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించను న్యాయాధిపతి నిన్ను బంట్రోతుకు అప్పగించను అంతటి నీవు చెరసాలలో వేయబడదు కాబట్టి కాసు చెల్లించు వరకు అక్కడ నుండి నువ్వు వెలుపులకి రానేరవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడవును నీ కుడికన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని పెరిగి నీ యుద్ధ నుండి పారవేయము నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము గదా నీ కుడి చేయి నిన్ను అభ్యంతరపరిచిన ఎడల దాన్ని నరికి నీ యొద్ద నుండి పారవేయము నీ దేహమంతయు నరకములో పడకుండా నీ అవయములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము గదా తన భార్యను విడనాడు వాడు ఆమెకు పరిత్యాగ పత్రిక ఇవ్వలనని చెప్పబడి ఉన్నది కదా నేను మీతో చెప్పినదేమనగా వ్యవచార కారణమును బట్టిగాక తన భార్యను విడనాడు ప్రతివాడును ఆమెను వ్యభిచారణిగా చేయుచున్నాడు విడనాడబడిన దాన్ని పెండ్లాడువాడు వ్యభిచరించుచున్నాడు మరియు నీవు అప్రమాణము చేయక నీ ప్రమాణములను ప్రభువునకు చెల్లింపవలెనని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా ఎంత మాత్రమూ ఒట్టు పెట్టుకునవద్దు ఆకాశము తోడనవద్దు అది దేవుని సింహాసనము భూమి తోడనవద్దు అది ఆయన పాదపీఠము ఎలుషులేము తోడనవద్దు అది మహారాజు పట్టణము నీ తలతోడని ఒట్టు పెట్టుకునవద్దు నీవు ఒక వెంట్రుక తెలుపుగా కానీ నలుపుగా కానీ చేయలేవు మీ మాట అవునంటే అవును కాదంటే కాదు అని ఉండవలను వీటికి మించినది దుష్టుని నుండి పుట్టినది కంటికి కన్ను పంటికి పళ్ళు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా దుష్టుని ఎదిరింపగా నిన్ను కుడి చెంప మీద కొట్టుబాణి వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము ఎవడైనా నీ మీద వ్యాజ్యము వేసి నీ అంగీ తీసుకొనగోరిన ఎడల వానికి నీ పైవస్త్రము కూడా ఇచ్చివేయము ఒకడు ఒక మైలు దూరము రమ్మని నిన్ను బలవంతము చేసిన ఎడల వానితో కూడా రెండు మైళ్ళు వెళ్ళము నిన్ను అడుగువాణికిమ్ము నిన్ను అప్పు అడగగోరువాణి నుండి నీ ముఖము త్రిప్పుకొనవద్దు నీ పొరుగువాణ్ణి ప్రేమించి నీ శత్రువులను ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారుడయ్యుడునట్లు మీ శత్రువులను ప్రేమించుడి మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన ఉదయంప చేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు మీరు మిమ్మల్ని ప్రేమించవారనే ప్రేమించిన ఎడల మీకేమి ఫలము కలుగును సుంకరును అలాగూ చేయుచున్నారు కదా మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన ఎడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి అన్యజనులను అలాగూ చేయుచున్నారు కదా మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరునూ పరిపూర్ణులుగా ఉండెదరు